చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా తెలుగు వాళ్ళు, అంతా తెలుగు వాళ్ళు, అంతా తెలుగు వాళ్ళు. ఇవి వచ్చేసి ఖర్జూర చెట్లు. ఇవి ఖర్జూర చెట్లు. ఇవి మీరు ఈత చెట్లు అనుకోవద్దు, ఖర్జూర చెట్లు. అక్కడ ఉంది కదా, అక్కడ వచ్చేసి కువైట్ వాళ్ళ మ్యూజియం. అంటే వాళ్ళు వాడిన ఆయుధాల గురించి అక్కడంతా లోపల పిల్లలకి ఆడుకోవడానికి అవన్నీ. చూడండి, అది మ్యూజియం. ఇట్లా పోతే మీకు అక్కడ వాటర్ చూపిస్తాను, బాగుంటుంది మ్యూజియం దగ్గర. చూడండి అక్కడ మ్యూజియము చూస్తున్నారు కదా, అందరూ కువైట్ వాళ్ళు. లోపల మ్యూజియం. ఇవి వచ్చేసి నా వెనకల ఉండే చెట్లు వచ్చేసి ఖర్జూర చెట్లు. చూడండి లోపల ఎంత హ్యాపీగా కువైట్ వాళ్ళు, పిల్లోళ్ళు, పని మనుషులు అంత హ్యాపీగా ఉంటారు. చాలా చలి వేస్తుంది, అయితే చలి వేస్తుంది బాగా.
లైవ్లో ఎవరెవరు ఉన్నారో మెసేజ్ చేయండి ప్లీజ్. బైపాస్ ఇది. అసెంబ్లీ చాలా బాగుంది కదా అసెంబ్లీ. చాలా బాగుంది కదా. అక్కడ వాటర్ వస్తున్నాయి చూడండి, అక్కడ వాటర్ వస్తున్నాయి. ఇక్కడికి మీకు చూపెడతాను చూడండి. అక్కడ వాటర్ దగ్గర అంతా సెల్ఫీలు తీసుకున్నారు.